మనం ఈరోజు చాలా ఇంపార్టెంట్ వీడియో మాట్లాడుకోబోతున్నాం అనమాట. ఎందుకంటే ఓన్ హౌసెస్ ఉండే వాళ్ళు వాళ్ళకు బ్యాక్ యార్డ్ ఉంటుంది అనమాట, వాళ్ళు అక్కడ ఫార్మింగ్ చేసుకుంటారు. అదేవిధంగా అపార్ట్మెంట్స్, కొన్ని అపార్ట్మెంట్స్లో అలో చేయరు అనమాట. చాలామందికి ఫార్మింగ్ ఇట్లా గార్డెనింగ్ చేయడం చాలా ఇంట్రెస్ట్ ఉండి, సో ఇక్కడ community garden అంటే మున్సిపాలిటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. సో వాళ్ళు కొంచెం సర్టెన్ లాట్ ఇస్తారు, సో అక్కడ మనం చేసుకోవచ్చు అనమాట. Let's get into the video. So ఇక్కడ చూడండి, వీళ్ళు ప్రొటెక్షన్ కంప్లీట్ గేట్ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ చూస్తే లాక్ ఉంటుంది చూడండి. సో ఎవరంటే వాళ్ళు అలౌడ్ ఉండడానికి లేదు. ఇక్కడ ఎవరెవరైతే లాట్స్ తీసుకొని ఉంటారో సో వాళ్ళకి మాత్రమే యాక్సెస్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ మనం చూస్తాం రండి. హలో వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? సో మీరు ఇప్పటికే తమ్ముళ్ళు చూసే ఉంటారు కదా, మనము అమెరికాలో వ్యవసాయం చేయాలంటే ఫ్రీగా garden ఇస్తారనేసి. సో ఇక్కడ ఏంటంటే కమ్యూనిటీ గార్డెన్స్ ఉంటాయి అనమాట. ఇప్పుడు చాలా మందికి ఓన్ హౌసెస్ ఉండే వాళ్ళకి బ్యాక్ సైడ్ లాట్ ఉంటుంది, సో అక్కడ వేసుకుంటారు. అదేవిధంగా అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి ఏంటంటే కొన్ని అపార్ట్మెంట్స్లో అలౌడ్ ఇవ్వరు అనమాట పర్మిషన్. సో అలాంటప్పుడు ఏంటంటే ఇక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏంటంటే మనకి ఇట్లా కమ్యూనిటీ గార్డెన్స్ ఉంటాయి. సో వాళ్ళు మనకు లాట్ ఇస్తారనమాట. ఇక్కడ ఏంటంటే టూ టైప్స్ ఆఫ్ లాట్స్ ఉంటాయి అనమాట. ఇది ఇయర్లీ మనకు పే చేయాల్సి వస్తుంది. అదేవిధంగా కొన్ని ఏంటంటే ఇక్కడ మనం అక్కడ ఒకటి ఉంది కదా, సో వాళ్ళు ఇయరే స్టార్ట్ చేస్తారనమాట. సో దాన్ని వచ్చి ఫ్రీగా ఇచ్చేస్తున్నారు అందరికీ. సో కొందరు కలిసి గ్రూప్గా చేసుకోవచ్చు అనమాట. అదే కానీ మనం డబ్బులు కట్టామనుకోండి, ఇక్కడ చూడండి ఇట్లా ఫెన్సింగ్ వేశారు కదా, సో ఈ మొత్తం ఇంత పెద్ద లాట్ వస్తుంది. అదేవిధంగా దీని యొక్క ప్రైస్ ఏంటంటే మనకు ఇయర్లీ లీజ్ వచ్చి ఫిఫ్టీ డాలర్స్ ఉంటుంది అనమాట. అది నాన్ లోకల్ అంటే, దీనికి లోకల్గా దగ్గరకు వచ్చే వాళ్ళకి ఏమిటంటే థర్టీ ఫైవ్ డాలర్స్ వరకే ఉంటుంది అనమాట. సో అదేవిధంగా ఇక్కడ మనకు వాటర్, అదేవిధంగా ఇక్కడ చూడండి మొత్తం గేటెడ్, మొత్తం మీకు ఏది కానీ లోపలికి రావడానికి ఉంటుంది అనమాట. సో మనం ఏదైనా పండించుకున్న పంటలు కూడా ఏంటంటే చాలా సేఫ్గా ఉంటాయి అనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది అనమాట ఇది చూసినప్పుడు ఫస్ట్. కానీ మేము కూడా అప్లై చేసాము, మాకు ఇంకా రాలేదనమాట. సో మేము ఎలాగో మాకు బ్యాక్ యార్డ్ ఉంది కదా అని చెప్పి అక్కడ చేసేసుకుంటున్నాము. ఇక్కడ చూడండి చాలా వివిధ రకాల కూరగాయలన్నీ పండిస్తున్నారు. ఇక్కడ మనం ఇక్కడ చూస్తే చూడండి టమోటా ఎంత బాగా పెరుగుతుంది అనమాట. అదేవిధంగా వాళ్ళు ఏంటంటే ఇక్కడ మనకి కంపోస్ట్ ఎవ్రీథింగ్ వాళ్ళు ఇస్తారనమాట. సో మనకది చాలా బెటర్ అనమాట ఆ ప్రైస్కి. ఇక్కడ చూడండి వీళ్ళకి twenty five twenty feet by twenty feet assign చేశారనమాట. సో వాళ్ళు దాంట్లో ఏం ఏమేమి పండించుకున్నారు చూద్దాం. ఇక్కడ ఇక్కడ మనం చూస్తే ఆనియన్స్ ఉన్నాయి చూడండి, టమాటోస్ ఉన్నాయి. ఇక్కడ మనం చూస్తే క్యాబేజ్ ఉందన్నమాట, సిలాంటర్ అంటే కొత్తిమీర వేశారు, ఇంకా రకరకాలు వేసుకుంటారనమాట. ఎవరెవరికి ఇంట్రెస్ట్ ఉందో అది చేసుకుంటారు. ఇక్కడ మనం కానీ చూస్తే ఇట్లా చూడండి చుట్టూ ఫెన్సింగ్ చుట్టూ ఇట్లా బంతిపూలు వేసేసుకున్నారనమాట. అదేవిధంగా మనం ఇక్కడ కానీ ఒకటి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి, బ్లాక్ కలర్లో ఉంది కదా అది. అది ఎందుకు వేస్తారంటే ఇట్లా వీడ్ అంటే కలుపు రాకుండా చేస్తారనమాట. ఎక్కడెక్కడైతే నీకు ఇది చెట్లు పెంచుతున్నారో అక్కడ కంపోస్ట్ వేయడానికి కొంచెం స్పేస్ వదులుకుంటారు, వాటర్ పడడానికి స్పేస్ వదులుకుంటారు అంతే. సో మనం ఇక్కడ చూద్దాం, ఇది ఈ రై ఇది వీళ్ళు పండించింది చూసాం కదా. అదేవిధంగా చాలామంది ఇక్కడ ఎందుకంటే చాలా లాట్స్ ఉన్నాయి కదా, సో ఒక్కరు ఒక ఒక రకమైన వెజిటేబుల్స్ అట్లా వేసుకున్నారనమాట, ఎవరికి నచ్చినట్లు వాళ్ళు. ఇక్కడ కానీ మనం చూస్తే ఇక్కడ చూడండి, మనకు ఇది మిరపేసుకున్నారనమాట, అంటే అలపినోస్ అంటారనమాట ఇక్కడికి. మనం ఇక్కడ కానీ చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ మొక్కజొన్న కంకి ఉంది. అదేవిధంగా ఇక్కడ రైతు చూస్తే వీళ్ళు చూడండి టమాటో వేసుకున్నారు, ఎంత పెద్ద టమాటాలు వచ్చాయో చూడండి ఇక్కడ. సో ఇట్లా మనకి ఫెన్సింగ్ వేసుకుంటే ఏంటంటే మనకు జాగ్రత్తగా ఉంటుంది. అదేవిధంగా నీకు ఇట్లా స్టాండింగ్ కూడా మన సపోర్ట్ కూడా ఉంటుంది అనమాట. సో వీళ్ళు దీంతో పాటు కూడా చాలా వేరే వేరే రకాలు కొన్ని వేసుకున్నారు ఇక్కడ. ఇక్కడ చూస్తే వంకాయ వేసుకున్నారు చూడండి, ఇంకా అక్కడ చూస్తే గుమ్మడికాయలు వేసుకున్నారు. సో మనం అటు నుంచి ఇటే ఇట్లా వెళ్దాం రండి. ఇక్కడ చూడండి మిరపకాయలు ఎంత పెద్ద పెద్ద మిరపకాయలు వచ్చేసాయి చూడండి అప్పుడే. ఇక్కడ చూడండి ఇది అమెరికన్ చిల్లీస్ అంటే అలపినోస్ అంటారు. అదేవిధంగా మన ఇండియన్ చిల్లీస్ కూడా వేసుకున్నారు చూడండి, స్మాల్ స్మాల్వి. సో ఇది ఒక టైప్ ఆఫ్ చూడండి టమాటో, ఇది ఒక టైప్ ఆఫ్ టమాటో చూడండి. ఇక్కడ చూడండి వీళ్ళు ఓన్లీ టమాటోని ఎక్కువ వేసుకున్నారు చూడండి ఈ పోర్షన్ మొత్తం అంతా కూడా. సో ఇదేదో వేశారు, ఇది వచ్చి పెప్పర్స్ అనమాట. ఇక్కడ అందరికీ ఇరవై ఇరవై అడుగుల నుంచి ఇరవై ట్వంటీ ఫైవ్ ట్వంటీ అడుగులు ఇచ్చారు కదా. సో మనం ఎలా అంటే ఎంత ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటామనేదే మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. కొందరు చూడండి, కొందరు ఎంత బాగా ఫెన్సింగ్ వేసేసుకొని అన్ని రకాల వెజిటేబుల్స్ వేసేసుకున్నారు. కొందరైతే జస్ట్ కొన్ని వాళ్ళకి కావాల్సినవి మొక్కజొన్నలు అలాంటి కొన్ని కొన్ని వేసుకున్నారు. ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ సన్ఫ్లవర్ కూడా వేసుకున్నారు చూడండి, వాళ్ళు ఎంత ఎంత బాగా వేసుకున్నారు సన్ఫ్లవర్. సో అదేవిధంగా సన్ఫ్లవర్తో పాటు కూడా ఇక్కడ చూస్తే మనం వివిధ రకాల ఫ్లవర్స్ అవన్నీ వేసుకున్నారు. సో ఇటు నుంచి ఇటే వెళ్దాము. ఇంకా ఇక్కడ చూడండి టమోటా అనేది నాకు తెలిసి ఇప్పుడు మనం ఇక్కడ అన్ని ఇంతమంది చూసా కదా, టమోటా అనేది మోస్ట్లీ అందరూ వేసుకున్నారు. అదేవిధంగా మీరు ఇంకొకటి అబ్జర్వ్ చేస్తే నేను చెప్పాను కదా ఇక్కడ కమ్యూనిటీలో మనకు ఫ్రీగా వ్యవసాయం చేసుకోవచ్చు అని. ఇక్కడ కనపడుతుంది కదా ఎదురుగా అది మొత్తం అక్కడ మనకు ఒక బల్క్ ఆఫ్ పీపుల్ ఎవరెవరైతే అప్లై చేస్తారో వాళ్ళకి ఇస్తారనమాట. ఇది ఎందుకు ఫ్రీగా ఇచ్చారంటే, సో ఇదేంటంటే ఆల్రెడీ బాగా ఎస్టాబ్లిష్డ్ అనమాట. అంటే భూమి అంతా బాగా సారవంతం అయిపోయింది, అది లాట్స్ ఉన్నాయి, వాళ్ళు సెగ్రిగేట్ చేసేసారనమాట. కానీ అక్కడ ఏంటంటే సెగ్రిగేట్ అవ్వలేదు. సో ఒక ఫస్ట్ టైం వాళ్ళు చేస్తున్నారనమాట, ఇది ఎక్స్పాండ్ చేస్తున్నారు దీనికి అదనమాట. సో కాంప్లిమెంటరీ లాగా వాళ్ళు ఫస్ట్ టైం అలా ఇచ్చేస్తున్నారు. సో that next time నుంచి ఏంటంటే ఎవరైనా కానీ ఆల్రెడీ భూమి బాగా సారవంతమైందనుకో ఎవరైనా ఇంట్రెస్ట్ చూపిస్తారనే ఆలోచనతో వాళ్ళు అట్లా చేశారనమాట. సో మనం వీలైతే దాని దగ్గర కూడా వెళ్దాము. సో ప్రస్తుతానికైతే మనం ఇక్కడ ఇవన్నీ చూసేద్దాము. ఇక్కడ చూడండి, వీళ్ళు ఇంత చూడు ట్వంటీ ఫీట్ బై ట్వంటీ ఫీట్లో అంత ఎక్కువగా వేసుకోలేకపోయారు అనమాట. ఇక్కడ వీళ్ళు ఈ వీళ్ళు చూస్తే మొత్తం మొక్కజొన్ననే వేసుకున్నారు. మేబీ మొక్కజొన్న ప్రియులు ఉన్నట్లున్నారు వీళ్ళు. ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి మొక్కజొన్న, అంత అంత బాగా వేసుకున్నారు. అదేవిధంగా పందిరిలాగా కూడా వేసుకున్నారు చూడండి. సో పందిరిలాగా ఏదన్నా మనకు ఇప్పుడు బీరకాయలు అంటే అలాంటివి ఏదన్నా హ్యాంగింగ్ కోసం అని చెప్పి అట్లా వేసుకుంటారు పందిరిలాగా. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ఇది ఇంత లాట్స్ ఉంది కదా, ఇది వచ్చి సిటీ సెంటర్లో ఉంటుంది అనమాట. కొంచెము టౌన్ దగ్గరలోనే ఉంటుంది, ఎక్కడో మారుమూల ప్రాంతంలోకి వెళ్ళి తక్కువ ప్రైస్కి ఇవ్వాలని కాదు. మేబీ ఇక్కడ అందరికీ ఎంకరేజ్మెంట్ చేసాం కోసమేమో కానీ ఇది మొత్తం అయితే ఇట్లా ఇస్తున్నారనమాట. ఇక్కడ చూడండి ఆకుకూరలు ఎంత బాగా ఆకుకూరలు వేసుకున్నారు అన్నీ. ఇక్కడ చూడండి మీరు బీన్స్ ఎంత బాగా వచ్చేసాయి చూడండి అప్పుడే. ఇంకా టమాటా చూడండి, ఎక్కడైనా టమాటా కామన్ అనమాట, అందరూ టమాటా చేసుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మనకు తెలిసిన telugu వాళ్ళు రైతులు అంటే మనకు ఇంట్రె ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కూడా సో తీసుకొని చేస్తున్నారనమాట. సో దా అట్లా నాకు తెలిసిందనమాట. సో మనం ఒక పది మందికి షేర్ చేస్తే హెల్ప్ఫుల్ అవుతుందనే ఇన్ఫర్మేషన్తో నేను షేర్ చేస్తున్నాను. సో ఇక్కడ చూడండి గుమ్మడికాయలు అలా వాళ్ళకి ఎవరికి ఏది కావాలో అలా వేసుకుంటున్నారనమాట. సో ఇంకా అంత పంట ఇంకా బాగా వచ్చి ఇంకా హార్వెస్టింగ్ దగ్గరలో ఉన్నప్పుడు కంప్లీట్ ఇంకొక వీడియో ఇంకొక వీడియో కూడా మీకు తీసుకొస్తాను అనమాట. ఇక్కడ చూడండి, అది చెప్పాను కదా, ఇక్కడ సరిగా మెయింటైన్ చేయకపోతే విపరీతమైన కలుపు వచ్చిందనుకో దాన్ని చాలా మెయింటైన్ చేయడం కష్టం. రకరకాల ఆకుకూరలు వేసారు కానీ బట్ సరిగా మెయింటైన్ చేయకపోతే మనకు లాస్ అనమాట. మనం బాగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే మనం కట్టే యాభై డాలర్లకి చాలా వర్త్ అనమాట ఇది. ఎందుకంటే వాటర్ ఎవ్రీథింగ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు కాబట్టి. అదే మనం సరిగా మెయింటైన్ చేసుకొని ప్రొడక్షన్ సరిగ్గా తెచ్చుకోలేకపోతే డబ్బులు అయితే వేస్ట్. కానీ చాలామంది ప్యాషన్తో చేస్తారు. నేను చెప్పాను కదా మనకి ఇక్కడ కంపోస్ట్ ఫ్రీగా ఇస్తారని. ఇక్కడ చూడండి ఇక్కడే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆల్రెడీ సీజన్ మిడిల్లో ఉన్నాం కాబట్టి కంపోస్ట్ ఏం లేదు మనకి. ఇక్కడ ఎవరికి ఎంత కావాల్సింది అంత వేసుకోవచ్చు అనమాట. సో మనం ఇటు నుంచి ఇటు వెళ్ళి చూద్దాం రండి. ఇక్కడ చూస్తే చూడండి బీన్స్ ఎంత పెద్దగా వచ్చిందో చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళది అనమాట ఇది. చాలా అసలు భలే వచ్చినాయి బీన్స్ చూడండి.
ఇవేం వేయరు, ఉత్త జస్ట్ కంపోస్ట్ ఆర్గానిక్గానే చేస్తారు. ఏది కానీ నీకు కెమికల్స్ కానీ అట్లా లేకుండా ఇంట్రెస్ట్గా చేస్తారనమాట. ఇక్కడ టమోటా వేశారు కూడా. అదేవిధంగా మనకు చూడండి అక్కడ దగ్గరగా చూస్తే మన ఇండియన్ బెండకాయలు కూడా వేశారు. సో మనం ఇప్పుడు ఇక్కడ చిక్కులు చూసాం కదా. సో అదేవిధంగా ఇక్కడ చూస్తే మనకు టమాటాలు ఉన్నాయి చూడండి. అదేవిధంగా ఇక్కడ చూస్తే గోంగూర అనమాట. సో మన ఇంకా ఇక్కడ చూస్తే చిక్కుళ్ళు. సో ఈ గోంగూర ఈ చిక్కుళ్ళు మేమే ఇచ్చినాం ఇచ్చినామన్నమాట సీడ్స్. మాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఒకరికొకరు ఎక్స్చేంజ్ చేసుకుంటారు సీడ్స్. వాళ్ళ దగ్గర ఉండి మాకు ఇస్తారు, మా దగ్గర ఉండి వేరే వాళ్ళకి ఇస్తామన్నమాట. సో దానివల్ల ఏంటంటే మన మనం బాగా ఏమంటారు మనకు నచ్చిన పంటలు అన్ని ఆర్గానిక్గా చేసుకొని తిన్ చేసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ చూస్తే వీళ్ళు క్యాబేజ్ కూడా వేశారు చూడండి. సో ఇక్కడ చూడండి మన ఇది తోటకూర. అదేవిధంగా ఇక్కడ చూస్తే పచ్చిమిర్చి పచ్చిమిర్చి వేశారు ఇక్కడ. సో ఇక్కడ చూస్తే మనకి ఇక్కడ గుమ్మడి ఉంది. అదేవిధంగా ఇక్కడ మనం ఇక్కడ చూస్తే చూడండి ప్రొద్దుతిరుగుడు కూడా వేశారు. అదేవిధంగా ఇక్కడ ఫ్లవర్స్ వేశారు. సో మనం చెప్పాం కదా ఇంతకుముందే మనం ఇక్కడ అన్ని ఫ్రీ అని. వాటర్ కూడా ఇక్కడ చూడండి మనకు ఇక్కడ వాటర్ పెట్టాలంటే సో ఇక్కడ ట్యాప్స్ ఉంటాయన్నమాట, పైప్స్ ఉంటాయి. ఇప్పుడు ఒక ఇప్పుడు అందరూ ఒకటేసారి నలుగురు ఐదు మంది వచ్చినా కూడా పట్టుకోవచ్చు అనమాట, ఇది ఉంటుంది. సో మనం ఇక్కడ పెట్టేశాక ఇక్కడ చూడండి, సో ఇది ఉంది కదా, సో మనం తీసుకెళ్ళి ఇట్లా చూడండి. ఇక్కడ చూడండి మనం వచ్చిన community garden వచ్చి ఇది మెకానిక్స్బర్గ్లో ఉంటుంది అనమాట, అంటే పెన్సిల్వేనియా స్టేట్లో ఉంటుంది. సో మనం ఇక్కడ చూసినవన్నీ ప్రతి లాట్కి ఏంటంటే ప్రీమియం ఉంటుంది, అంటే అదే లీజ్ తీసుకోవాలి. ఇక్కడ లోకల్గా ఉండే థర్టీ ఫైవ్, అదేవిధంగా అవుట్ సైడ్ పీపుల్కి అయితే ఫిఫ్టీ డాలర్స్ ఉంటుంది. మనం అదేవిధంగా చెప్పినాం కదా ఫ్రీగా ఫ్రీగా కూడా ఇస్తారని. సో ఇక్కడ మనం వెళ్దాము దీనికి. సో అది ఎలా ఉంటుందో చూసేద్దాం ఇప్పుడు. సో ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇవి ఇవి మనకు అదే బుట్టలు అన్నమాట. ఇవి మనకు హార్వెస్టింగ్కి రెడీగా ఉన్నప్పుడు మనం ఇక్కడి నుంచి బుట్టలు తీసుకొని దీంట్లో వేసేసుకోవచ్చు అనమాట. సో మనం ఇప్పుడు చూద్దాం రండి ఇది. సో ఇది ఎట్లుంటుందంటే మనకు తాతల కాలంలో అట్లా ఉండేది కదా, అంటే మా ఈ సర్వేలు అవన్నీ లేనప్పుడు భూమి ఈ భూమి వరకు నాకు, ఈ భూమి వరకు నీకు అనేసి అలా ఉంటుంది అనమాట. ఇది ఎందుకంటే దీనికి ఫెన్సింగ్ కానీ ఈ పర్టికులర్ ఏరియా వరకు మీదని కాదు, ఇది ఎందుకంటే వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇచ్చారు కాబట్టి. సో అందరూ కలిసి ఒక పది మంది అలా కలిసి ఏం చేస్తారంటే ఇది నేను చేసుకుంటాను, ఇది నువ్వు చేసుకో అలా అలా చేసుకుంటారనమాట. అందుకే వాళ్ళు కాంప్లిమెంటరీగా ఇది ఫ్రీ ఇచ్చారనమాట.
మీరు ఇప్పటి వరకు మేము చేసిన గార్డెనింగే చూసారు కదా. ఈరోజు నాకైతే చాలా సాటిస్ఫాక్షన్ ఉంది, ఎందుకంటే ఇంతమంది పండించే పంటలు, అదేవిధంగా వెజిటేబుల్స్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అవన్నీ మీకు చూపించడానికి నాకైతే పర్సనల్గా చాలా హ్యాపీగా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. విత్ this signing off మీ వీర. జై కిసాన్, జై హింద్.